మరణమైన
విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టి ఉందును.
ప్రియమైన దేవుని, మరణమైన తర్వాత లేక ప్రాణము పోయిన తర్వాత నరులు ఎక్కడికి వెళుతా ఉన్నారు? మనం జ్ఞాపకం చేసుకోవాలి. చాలా మంది లేక మనం జ్ఞాపకం చేయబడతాం. ఒక వచనాన్ని మనకు తెలుసు, తెస్సలోనికయులకు 4వ అధ్యాయం నరులు ఎక్కడికి వెళుతా ఉన్నారు? మనుషులు ప్రాణం విడిచిన తర్వాత ఎక్కడికి పోతా ఉన్నారు? మొదటి తెస్సలోనికయులకు 4వ అధ్యాయం 13, 14 వచనాల్లో మనకు కనబడుతుంది.
సహోదరులారా, నిరీక్షణ లేని ఇతరుల వలె మీరు దుఃఖపడకుండు నిమిత్తము నిద్రించుచున్న వారిని గురించి మీకు తెలియకుండుట మాకిష్టం లేదు.
ఎవరి గురించి అంట? క్రీస్తు యేసునందుండి దేవునిలో లేక ప్రాణం విడిచిన వారు, మరణమైన వారు వాళ్ళు ఏంటిదంటే ఏం చేస్తున్నట్టు ఇప్పుడు వారు నిద్రించుతున్నారు. 14 వచనం.
యేసు మృతి పొంది తిరిగి లేచినని మనము నమ్మిన యెడల అదే ప్రకారము యేసునందు నిద్రించిన వారిని దేవుడు ఆయనతో కూడా వెంట పెట్టుకొని వచ్చును. మేము
యేసు ఇక్కడ మనం చూస్తా ఉన్నాం, మనము నిద్రించినప్పుడు లేక మనము నిద్రిస్తున్నాం, ఈ చచ్చిపోయిండు లేక ఏం చేస్తా ఉండి ఇప్పుడు నిద్రిస్తా ఉన్నాడు. ఒకరోజు యేసు క్రీస్తునందు మృతులైన వారు లేస్తారు. యేసు క్రీస్తునందు మృతులైన వారు లేస్తారు. వారు ఎక్కడికి కొనిపోబడతారు అంటే నిత్య రాజ్యములోనికి, పరలోక రాజ్యములోనికి. ప్రాణము పోయిన ప్రతి వారు కూడా మోక్షానికి వెళ్ళరు. ఇది గమనించండి. ప్రాణము పోయిన ప్రతి వారు, మరణమైన ప్రతి వారు కూడా మోక్షానికి, పరలోకానికి వెళ్ళరు. కానీ ఎవరైతే యేసు క్రీస్తునందుండి యేసు క్రీస్తును తెలుసుకొని ఆయనను నమ్మి ఆయన అడుగుజాడల్లో జీవించి ఆయన బ్రతుకు బ్రతుకుతున్నారో వారు ప్రాణం పోతేనే ఆ ముక్తికి, పరలోక రాజ్యానికి వెళ్తారు. ప్రాణం పోయిన తర్వాత, మరణించిన తర్వాత నీ పరిస్థితి ఏంటి? రెండే దారులు ఉన్నాయి, రెండే మార్గాలు ఉన్నాయి. నేను కుటుంబం అంతా ఉంటుంది అనుకున్నాను, వారి బంధువులు కూడా. రెండే మార్గాలు ఉంటాయి. కనుక రెండు మార్గాల్లో చనిపోయిన తర్వాత ఒకటి మరణం, ఒకటి నరకం. లేక మరణము తర్వాత నరకం ఉంది, మోక్షం ఉంది. మోక్షానికి వెళ్తే యేసు ప్రభుని నమ్మాలి, నమ్మకపోతే నరకానికి వెళ్తావు. కనుక నేను జ్ఞాపకం చేసేది ఏంటంటే, ఈ సమయంలో ఎప్పుడైతే ఈ యొక్క లేక అన్నగారు జోసెఫ్ గారిని, అంకయ్య గారిని వెంట పెట్టుకొని వస్తాడట. యేసు ప్రభు వచ్చేటప్పుడు ఏం చేస్తాడట? క్రీస్తునందుండి మృతులైన వారిని ప్రభు ఆయనతో ఉన్నాడు, ఇప్పుడు ఆయనతో నిద్రిస్తున్నాడు, ఆయనతో ఉన్నాడు. ఆయన ఒక రోజు ఆయనను వెంట పెట్టుకొస్తాడట.
ఆయన వచ్చేటప్పుడు మధ్యాకాశంలోనికి వస్తాడు. ఆ మధ్యాకాశంలో భూమి మీద ఉన్న మనము మధ్యాకాశంలో ఎత్తబడతాము. ఒకవేళ ఆ టైంలో ఆయనను కూడా వెంట పెట్టుకొని వస్తాడు. అప్పుడు ఆ మధ్యాకాశంలో నువ్వు నరకములో పడాలా, మోక్షానికి వెళ్ళాలా? మరణమైన ప్రతి వారికి అది ఉంటుంది. మరణం పొందని వారికి కూడా ఉంటుంది. ఒక తీర్పు అనేది ఉంటుంది. కనుక జాగ్రత్త సుమి, నేను జ్ఞాపకం చేస్తూ ఉంటున్నాను. యేసుక్రీస్తు నందుండి మృతులైన వారు, వారు లేస్తారు, వారు నిద్రిస్తున్నారు, ఒకరోజు లేస్తారు. కనుక ఆయన వెళ్ళిన మార్గం యేసయ్య మార్గం, ఆయన లేక ఏర్పాటుకున్న మార్గం యేసయ్య మార్గం. యేసు ప్రభు మార్గంలో ఆయన వెళ్ళాడు కనుక ఆయన సజీవుడుగా లేక ఒకవేళ ఒకరోజు ప్రభు ఆయనను తీసుకుని వస్తాడని నమ్ముదాం. కనుక ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా మంది యేసు ప్రభువును తెలవకుండా ప్రాణం విడుస్తున్నారు, మరణిస్తున్నారు. వారందరూ ముక్తికి పోరు, వారందరూ పరలోకానికి పోరు. కనుక చాలా మంది నిద్రిస్తున్నారు, చాలా మంది మరణిస్తున్నారు. కానీ యేసు ప్రభువునందుండి యేసు ప్రభువును తెలుసుకొని ఆయన మధ్యాకాశంలో ఆయనను మనము లేచిన తర్వాత కలుసుకునేదని నేను ప్రభు ఎదుట మనవి చేస్తా ఉంటున్నాను. కనుక ప్రియమైన సంగమా, దేవుని యొక్క మాటలు, ఈ మాటలు మనం మరొకసారి యోబు గ్రంథంలోనికి వెళ్దాం. 14వ అధ్యాయంలో మరణించిన వారు ఎక్కడికి వెళ్తున్నారు? మరణించిన వారు, ప్రాణం పోయిన వారు ఎక్కడికి వెళ్తున్నారు? అది చాలా ప్రాముఖ్యమైన ఆ విషయం. కనుక మరణము మనలను ఎక్కడికి తీసుకొని, మరణించిన వారు ఎక్కడికి వెళ్తున్నారు అనేది ఆ మాటలో జ్ఞాపకం చేయబడతా ఉంటున్నాం. అది ప్రియమైన దేవుని బిడ్డలారా, నీవు నేను జ్ఞాపకం చేయబడతా ఉంటున్నాం. నీవు మరణించిన తర్వాత ఎక్కడికి వెళ్తున్నావు? ఆ ముక్తి, ఆ పరలోకం, ఆ ప్రభు ఇచ్చే రాజ్యంలోనికి నీవు నేను వెళ్ళాలని ప్రభు ఆశపడతా ఉంటున్నాడు. అదే వచనం మరొకసారి చదువునాను.
మరణమైన తర్వాత నరులు బ్రతుకుదురా?
నరులు బతుకుదురా?
అలాగుండిన యెడల నాకు విడుదల కలుగు వరకు నా యుద్ధ దినములన్నీ నేను కనిపెట్టి ఉందును.
ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము బ్రతుకు దినములన్నీ లేక మనము జీవిస్తున్న జీవితములంతా కూడా ఒకరోజు ముగించడానికి, ఒకరోజు వెళ్ళిపోతాం ప్రభుతో ఉండడానికి. కనుక నీవు నేను జ్ఞాపకం చేసుకోవాలి, మనమందరము కూడా ప్రాణము విడవలసిందే. 90వ కీర్తనలోనే మరొకసారి చదివి ఆ క్లుప్తంగా నేను ముగించాలని ఆశపడతాం. 90వ కీర్తనలోనే మనం జ్ఞాపకం చేసుకుందాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము ఆ యొక్క ఆరో వచనాన్ని, ఏడవ వచనాన్ని.
నీ కోపము వలన మేము క్షీణించుచున్నాము.
క్షీణించుచున్నాము.
నీ ఉగ్రతను బట్టి దిగులు పడుచున్నాము. మా దోషములను నీవు నీ ఎదుట ఉంచుకొని ఉన్నావు.
మా దోషములను నీ ముఖ కాంతిలో,
నీ ముఖకాంతిలో నీ రహస్య పాపములు కనబడుచున్నవి.
నీ ముఖ కాంతిలో మా రహస్య పాపములు కనబడుచున్నవి.
కనబడుచున్నవి.
ప్రియమైన మరణించిన వారందరూ కూడా, నేను చెప్తా ఉన్నాను, ప్రాణం పోయిన వారందరూ కూడా ముక్తికి పరలోకానికి వెళ్ళరు. కానీ అక్కడ ఏమవుతా ఉంది? అడ్డు వస్తా ఉంది. ఏమని? మన పాపములు అడ్డు వస్తా ఉన్నాయి. మన పాపాలు అక్కడ ఆయన ముఖ కాంతిలో నువ్వేమేం చేసినావు అవన్నీ కనబడతా ఉన్నాయి. అప్పుడు తీర్పు జరుగుతా ఉంది. ఆ తీర్పులోనికి వచ్చినప్పుడు నువ్వు నరకంలోనికి వెళ్తావు ఒకవేళ పాపములో ఉంటే. ఇక్కడ అదే మాట, మా దోషములను నీవే నీ ఎదుట నుంచుకొని ఉన్నావు, నీ ముఖ కాంతిలో నా రహస్య పాపములు కనబడుచున్నవి. నాకు కనబడకపోవచ్చు, సంఘ పెద్దలకు కనబడవచ్చు, నీ భర్తకు నీ భార్యకు ఎవరికి కనబడకపోవచ్చు, కానీ మీ రహస్య పాపములు ఒకరోజు అడ్డుగా వచ్చి అవి తగులుకొని మిమ్మలను ఆ ముక్తికి వెళ్లకుండా, ఆ పాపములను మిమ్మలను అడ్డుగా ఉండి ఆ ముక్తికి పరలోకానికి వెళ్లకుండా చేస్తాయి. కనుక ఎవరైతే ఆ పాపములు ఒప్పుకొని, ఆ పాపములు కడుక్కొని, ఆ పాపములను విడిచిపెట్టి ప్రభువులోనికి వచ్చారో వారు మట్టుకే ఆ ముక్తి మోక్షం పరలోకంలో లేపబడతారు, చేర్చబడతారని నేను చనిపోయిన వారందరూ జ్ఞాపకం ఉంచుకోనండి. ప్రభు పిలిచాడు, అందరినీ పిలుస్తాడు. చనిపోయిన వారందరూ మోక్షానికి వెళ్ళరు. చనిపోయిన వారి మనము ఒకసారి ప్రభు దగ్గరికి వెళ్ళిన తర్వాత ఆయన ముఖకాంతిలో మన పాపాలన్నీ కనబడతాయట. మనం ఆంతరంగికంగా రహస్యముగా లోపల చేసిన పాపాలన్నీ ఆయన చూసినప్పుడు అప్పుడు మనము ఒకవేళ అక్కడ నెట్టివేయబడతాం. కనుక జాగ్రత్త సుమి. ఆయన అయితే నేను అనుకుంటున్నాను ఆ మోక్షానికి సరి అయిన టికెట్ కొనుక్కొని, సరి అయిన జీవితాన్ని కొనుక్కొని ఆయన వెళ్ళాడు. లేక నేను ఇంతకుముందు కాక చెప్తున్నప్పుడు విన్నాను, నేను ఎప్పుడు ఆ పని చేయలేదు. కానీ ఆయన పాప క్షమాపణ పొంది, ఆయన పాప క్షమాపణ పొంది ప్రభువును అంగీకరించాడని. కనుక ఒకవేళ ఆయన ప్రభువును ఆ విధంగా అంగీకరిస్తే ఆయన ముక్తికి చేరుతారు. కనుక మన రహస్య పాపములు ఈ లోకములో ఉన్నప్పుడు ఏ భేదము లేదు, అందరూ పాపం చేస్తున్నారు, దేవుడు అనుగ్రహించు మహిమను పొందలేకపోతా ఉంటున్నారు. మనం ఎవరము కూడా నీతిమంతులము కాదు. మనం ఎవరము కూడా ఆ ప్రభువు చెప్పే లేక ప్రభు సన్నిధానంలో యథార్థంగా నడుస్తున్న వారం కాకపోతే మనం ఇప్పుడే చెక్ చేసుకుందాం. లేక అంకయ్య గారి మరణము ద్వారా మనకు ఒక రోజు మరణం ఉంది అని గుర్తెరగండి. ఆ మరణంలో చచ్చిపోయిన వారందరూ కూడా పరలోకం పోతారని గుర్తు ఎరగకండి. మన పాపములు, రహస్య పాపములు, మనకుంటున్న దోషములు, మనకుంటున్న తప్పిదములు ఒకవేళ దాని నుండి తప్పిస్తాయేమో. కనుక జాగ్రత్త సుమి. ఈ లోకములో ఆయన మరణం ద్వారా మనం నేర్చుకోవాల్సింది ఏంటంటే, ఈ లోకములో ఉన్నప్పుడే మన జీవితాలను చక్కబెట్టుకోవాలి.
యేసు ప్రభుని నమ్ముకోవాలి, యేసు ప్రభుని అడుగుజాడల్లో ఉండాలి, ఆయనను సేవించాలి, ఆయనను ఘనపరచాలి. ఆయన చిత్తాన్ని నెరవేర్చినప్పుడు నీకు ముక్తి, మోక్షం, పరలోక రాజ్యం దొరుకుతుందని ప్రభు ఎదుట నేను మనవి చేస్తా ఉంటున్నాను. కనుక ఇంకెవరైనా ఆ పరలోకం, ఆ ముక్తి, ఆ మోక్షం కావాలి అంటే యేసు ప్రభు దగ్గరికి రావాలి. ఒకవేళ నరకం, అగ్నిగుండం, అగ్ని ఆరదు, పురుగు చావదు, అలాంటి అగ్నిగుండములోనికి, యమగుండములోనికి నీవు తప్పించబడాలి అంటే మన రహస్య పాపములు, మన దోషములు, మన పాపములు మనం దేవునికి ఎరగకుండా చేస్తున్నాయి ఏదున్నా ఒప్పుకుంటేనే మన మరణం తర్వాత జీవం ఉంది, మరణం తర్వాత లేపబడతాం, మరణం తర్వాత క్రీస్తులో ఉంటాం. ఈ సత్యాన్ని గమనించాలని లేక అంకయ్య గారు, జోసెఫ్ గారు వారు మరణము తర్వాత ప్రభువుతో ఉంటాడని విశ్వాసం మనకుంది. ఆ నిరీక్షణ కలిగిన బిడ్డలముగా మనం కూడా ఇప్పుడు ఏడవడం కాదు, ఒకరోజు ఆయన ఉన్న స్థలంలో మనం ఉండాలి. ఒకరోజు మనము ఆయన ఉన్న స్థలంలోనికి మనం వెళ్ళాలి అంటే ఇక్కడనే మన పాపాలు కడుక్కోవాలి, ఇక్కడనే మన దోషాలు కడుక్కోవాలి, ఇక్కడనే మనం శుద్ధి చేసుకోవాలి. మరణము రాకముంపే దీపం ఎప్పుడు ఆరిపోతుందో, ఎవరు ఎప్పుడు మరణిస్తారో, ఎప్పుడు ఆరిపోతుందో తెలియదు. ఏమైనా రహస్య పాపములు, దోషములు, పాపములు కనబడి ఉంటే వాటిని కడుక్కొని ప్రభు కొరకు జీవించాలి, ప్రభు కొరకు బ్రతకాలి. కనుక ఆయన ఆ సాక్ష్యం కలిగి బ్రతికాడు. ప్రభు పిలిచిన వెంటనే ఆయన వెళ్ళిపోయాడు. కనుక నీ సమయం దగ్గరకు వస్తుంది, నా సమయం దగ్గరకు వస్తుంది, ఎప్పుడో తెలియదు. పొద్దుగాల పచ్చగుండి సాయంకాలం వరకు ఆరిపోయే మన బ్రతుకులు. జాగ్రత్త సుమి, పొద్దుగాల మంచిగుంటాం, సాయంకాలం వరకు మనం గడ్డి వలె ఆరిపోతాం. మన జీవితాలు ఆరిపోకమునుపే మన రహస్యములను, పాపములను ఒప్పుకొని ఆ నిత్య జీవంలోనికి, పరలోకములోనికి మనం వెళ్ళడానికి ప్రభు కృప ఇచ్చును గాక. మరణము తర్వాత, ప్రాణము పోయిన తర్వాత నిత్య జీవం కావాలా, యేసయ్య కావాలా, నరకం కావాలా? మనం ఏర్పాటు చేసుకునేది మన పాపాల నుండి దూరపరచబడి ప్రభుకు దగ్గర అవుదాం. ప్రభు అంకన్న గారి లేక జోసెఫ్ గారి మరణం ద్వారా ఇంకెవరైనా వారి కుటుంబంలో కుమారులు కానీ, ఎవరైనా ఇంకెవరైనా వారి బంధువులు కానీ, ఇంకెవరైనా ప్రభువును తెలుసుకోకపోతే రేపు ఆయనను చూడరు. మీరు ప్రభువును తెలుసుకుంటేనే ఆయన ఉన్న రాజ్యంలో మీరు ఉంటారు, ఆయనతో సమానంగా కూర్చుంటారు, ఆయనతో కలిసి ఉంటారు మీరు. ఒకవేళ ఆయనను గనక మీరు చూడాలి అనుకుంటే ఈ క్షణంలోనే ప్రభువుని ఎరగాలి. ప్రభు ఆయన నీవెప్పుడో తెలియనియా, నీవెప్పుడో చనిపోతావో తెలియదు కనుక మరణము రాకమునిపే, ఇల్లు దీపం ఆరిపోక మునిపే ఇల్లు చక్కబెట్టుకో, తనము రాలక మునిపే నీ హృదయంలో పాపములు కడుక్కో. అప్పుడు ఒకరోజు అన్నను చూస్తావు. లేక అంకన్నని చూడాలనుకునే వారి బంధువులు, కోడళ్ళు, కొడుకులు, ఎవరైనా బంధువులు కావచ్చు. ఆయనను ఒకరోజు చూడాలనుకుంటే యేసు ప్రభువుని నమ్మండి, యేసు ప్రభువుని చేర్చుకోనండి. దేవుడు మిమ్మల్ని కూడా ఆ లోనికి, పరలోకములోనికి నడిపించి మిమ్మల్ని బలపరిచి హెచ్చించుగాక. దేవుడి మాటలను దీవించును గాక. మంచిది.